Hello hi, welcome to my channel Navya Siliveru. ఈరోజు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన undralla payasam ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ పాయసానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించండి. రోలింగ్ బాయిల్ అయ్యాక 1 కప్ బియ్యం పిండి వేసుకొని పూర్తిగా పిండి వాటర్ కలిసేలా కలుపుకోండి. 3 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని 2 మినిట్స్ చల్లార పెట్టుకోండి. చల్లారాక పిండి మొత్తం ఉండలా చుట్టుకొని పెట్టుకోండి. ఇందులో కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అద్దుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. ఎందుకంటే చేతికి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా బాల్స్ అన్నీ చేసుకొని పెట్టుకోండి. నేనైతే కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి బాల్స్ చేశాను. మా పాపకి కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి కావాలంట, అందుకని కొన్ని పెద్ద బాల్స్ కొన్ని చిన్న బాల్స్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా ఫ్రై చేసుకోండి. నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి కరిగాక 2 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ మరుగుతుండగా ఇందులో మనం చేసి పెట్టుకున్న బాల్స్ వేసుకోండి. ఇందాక మనకి ప్లేట్లో బియ్యం పిండి మిగిలిపోయింది కదండి, ఆ పిండి కూడా వేసుకోండి. ఎందుకంటే పాయసం అనేది కొద్దిగా చిక్కగా వస్తుందన్నమాట. వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఒక 7 మినిట్స్ మరిగించండి. మరిగించాక చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ టేస్ట్ కోసం మాత్రమే, మీకు వద్దనుకుంటే వేసుకోకండి. ఆ తర్వాత నేను ఎండి కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని సిమ్లో పెట్టి మరిగించండి.
మరిగాక టేస్ట్కి సరిపడా షుగర్ are బెల్లం వేసుకోండి. నేనైతే చక్కెర వేసుకుంటున్నాను, 3/4 కప్పు. మీకు షుగర్ ఎక్కువ కావాలనుకుంటే 1 కప్ వేసుకోండి. నాకు మీడియం కావాలి కాబట్టి 3/4 కప్ వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుతో 3/4 చక్కెర తీసుకున్నాను. అలాగే చిటికెడు ఇలాచీ పౌడర్, యాలకుల పొడి వేసుకున్నాను. వేసుకొని కలుపుకోండి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక 3 మినిట్స్ మరిగించుకోండి. మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, అలా చిక్కగా వస్తుంది పాయసం. కొబ్బరి పొడి వేయడం వల్ల. మీకు వద్దనుకుంటే వేసుకోకండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralla payasam రెడీ అయింది. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇష్టమైన పాయసం ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ మాత్రం సూపర్ అండి. Thanks for watching.